ఇక్కడ మా పెద్ద సార్లు చూసుకొని పచ్చుకుతున్నారు మీరు అంతా మనమంతా కూడా పెద్ద రైతాంగం అంతా తెలుసు ఈరోజు ఎంత రైతులకు ఏ విధంగా పెట్టుబడులు కానీ రుణాలు కానీ రుణమాఫీ కానీ కొనుగోలు కేంద్రాలు కానీ ఏమున్నా ప్రతి ఒక్కటి ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రి గారు మీ తరఫు నుంచి ఒక చిన్న రెండు కోరికలు సారి కూరదలుచుకున్నా మనకు ఇప్పటికీ భీమా కింద రెండు గ్రామాలు నేరడు గవర్నమెంట్ భూత్పూర్ రెండు గ్రామాలను డిఎన్ఏ పిచ్చుకుంటే అవి కూడా మనకు సస్యశ్యామలమయ్యే ఊర్లు కూడా పెద్ద ఎత్తున తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అది వారు తప్పకుండా చేయాలని వారితో మీ సభాముఖంగా వారిని కోరుతూ అదేవిధంగా మనకు ఇంకా ఉర్దూ మీడియంలో కానీ షాదీ ముబారక్ ఖానాలు కానీ ఎన్నో ఉన్నాయి దయచేసి ఇవన్నీ కూడా చేయాలని వారితో కోరుతూ నేను ఇచ్చే వినతి పత్రం ముందు దాన్ని అన్ని సమకూర్చాలని వారితో మీ సభాముఖంగా వారికి తెలియజేస్తూ ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కల్వకుండా చంద్రశేఖరరావు గారు పెద్దలు నాకు పితృలు వారిని మాట్లాడాలని కోరుతూ సెలవు తీసుకున్న జై తెలంగాణ జై కేసీఆర్ జై కేసీఆర్ జై కేటీఆర్ గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకులు మక్తల్ ఎమ్మెల్యే శ్రీ చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు శ్రీ నిరంజన్ రెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు రెడ్డి గారు డిసిసిబి చైర్మన్ నిజాం పాషా గారు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అంజనేల్ గౌడ్ గారు వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ పెద్దలు అశేషంగా ఈ సమావేశానికి తరలివచ్చినటువంటి అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు హెలికాప్టర్ కొంచెం లోపం రావడం వల్ల నేను రావడం ఆలస్యమైంది మళ్ళీ ఇంకా నారాయణపేటకు నేను వెళ్ళాలి ఒక ఐదారు నిమిషాలను నేను మాట్లాడతాను మీరు సహకరించాలని విజ్ఞప్తి పార్టీలు ఎన్నికలు జరుగుతూ ఉంటాయి అన్ని సందర్భాలు మీరు చాలా చూసినారు చాలా ఎలక్షన్లు చూసినారు మళ్ళా ఇప్పుడు మూడవసారి తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చింది పార్టీ తరఫున ఎవరో నిలబడతారు ఒక్కొక్క వ్యక్తి నిలబడతారు ఆ వ్యక్తుల వెనుక పార్టీలు ఉంటాయి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే ప్రజాస్వామ్య పరిణతితోని మీరు మంచి చెడ్డ ఆలోచించి ఏ పార్టీ వల్ల ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఏం జరిగిందో దాన్ని ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా అటువంటి విచక్షణతో మీరు ఓటేస్తే ఎలక్షన్లలో మీరు గెలుస్తారు మీరు గెలిస్తేనే మీకు న్యాయం జరుగుతుందని నేను మనవి చేస్తూ ఉన్నా మొత్తం పాలమూరు జిల్లాను గత పాలమూరు జిల్లాను నాశనం పట్టించిందే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇంతకుముందు నేను గదివాళ్ళ కూడా చెప్పిన వాల్మీకి బోయలు చాలా ఎక్కువగా ఉండే ప్రాంతం భక్తలు కూడా ఈ వాల్మీకి బోయలను ముంచిందే కాంగ్రెస్ పార్టీ నీలం రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే రోజున అక్కడ ఆంధ్ర బోయలనేమో ఎస్టీలుగా పెట్టి మన తెలంగాణ బోయల్ని మాత్రం బీసీలుగా పెట్టినాడు ఆ కాంగ్రెస్ మొదటి ముఖ్యమంత్రి చేసిన పాపమే ఈఆలది వరకు కూడా మనం బాధపడతా ఉన్నాం నేను మీ అందరికొకటే మనవి చేస్తూ ఉన్నా మనం రెండు సార్లు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినాం కానీ బీజేపీ ప్రభుత్వం అక్కడ కింద పెట్టుకొని ఉన్నది ఈ ఎన్నికల తర్వాత వాల్మీకుల తరఫున అవసరమైతే ఉద్యమం చేసైనా సరే కేంద్ర ప్రభుత్వం మెడలు పంచి మీకు మేలు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సంగంబడ రిజర్వాయర్ బీమా ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాల కళ కాంగ్రెస్ రాజ్యంలో తెలుగుదేశం రాజ్యంలో గెలికాడ పెట్టినారు తప్ప దాన్ని పూర్తి చేయలేదు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాతనే మనం దాన్ని పూర్తి చేసుకున్నాం ఈరోజు సంగంబండ రిజర్వాయర్ నుంచి భూత్పూర్ రిజర్వాయర్ నుంచి వస్తున్న నీళ్ళతోని మక్తల్ కానీ కృష్ణ మండలం కానీ మాగనూరు కానీ నర్వ కానీ అమరచింత మండలాల్లో కానీ దాదాపు రెండు లక్షల ఎకరాలకు నీళ్లు బారుతా ఉన్నాయి మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఈరోజు అతి ఎక్కువ ఆయకట్టు ఉన్నటువంటి నియోజకవర్గాలను లెక్కచీస్తే తెలంగాణలో మక్తల్ కూడా నంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పి నేను సంతోషంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఈ నీళ్ళతోనే దాదాపు నూట యాభై చెరువులు కూడా నింపుకుంటా ఉన్నాం ఇలా మక్తలు పచ్చబడ్డది నాకు చాలా సంతోషంగా ఉందని నేను మనవి చేస్తా ఉన్నా కొన్ని చిన్న చిన్న కోరికలు మీ ఎమ్మెల్యే గారు కోరినారు నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా మీ ఎమ్మెల్యే మాట ధర గట్టిగా ఉంటుంది కానీ మనసు మాత్రం వెన్న లాంటిది ఆయన ఎక్కడ ఎవలకు ఆపద ఉన్నా ఆయన ఇమీడియట్గా పరిగెత్తుకొని వస్తాడు హైదరాబాద్ వస్తే హైదరాబాద్లో ఆయన కారు ఆగదు మళ్ళా తిరిగి ఎంత దూరం ఉన్నా సరే అర్ధరాత్రి అయినా సరే మక్తలే చేరుకుంటాడు తప్ప హైదరాబాద్లో ఉండే ఎమ్మెల్యే కాదు రామ్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి నర్సిరెడ్డి గారు నాకు చాలా దగ్గర మిత్రులు నర్సిరెడ్డి గారు ఏ విధంగా అయితే పనిచేసినారో వారి బాటిలోనే ఆయన కొడుకు కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఒక మంచి పద్ధతిలో ప్రజా నాయకుడుగా మీ ముందు నిలబడి ఉన్నారు మేము మిమ్మల్ని అందరినీ కోరేది ఆయన కోరిన కోరిక